Hello dear 10th class students, welcome to Backlogs Babai YouTube channel. This is Manoj Shyam Kumar. రీసెంట్గా 2025-2026 అకాడమిక్ ఇయర్కి సంబంధించి 10th class public examination model papers patterns అలాగే వెయిటేజ్, చాప్టర్ వెయిటేజ్లు కూడా గవర్నమెంట్ వాళ్ళు రిలీజ్ చేయడం జరిగింది. అందులో భాగంగా హిందీ యొక్క వెయిటేజ్, హిందీ యొక్క అనాలిసిస్ నేను ఆల్రెడీ చేయడం జరిగింది. దయచేసి ఎవరైనా చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీరు చూడండి, ఓకేనా? కొత్తగా ఒకవేళ మీరు వీడియో చూస్తూ ఉంటే, ఫర్ the first time మీరు మా ఛానల్ని మీరు విజిట్ చేస్తూ ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. 10th క్లాస్కి సంబంధించి, ఇంటర్మీడియట్కి సంబంధించిన వీడియోస్ మేము రెగ్యులర్గా చేస్తూ ఉంటాం కాబట్టి 10th inter updates కోసం, ఆ క్లాసెస్ కోసం మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని లైక్ చేయండి. మీరు మాకు ఇచ్చే బిగ్గెస్ట్ సపోర్ట్ అదే. దయచేసి ప్లీజ్, I'm requesting, ప్రతి ఒక్కరు కూడా ఎంతమంది అయితే వీడియో చూస్తున్నారో, ఎంతమంది అయితే మీకు ఉపయోగకరంగా వీడియో ఉంటుందని భావిస్తున్నారో మీరందరూ కూడా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఓకే, backlogs babai WhatsApp channel ఉంది. ఎడ్యుకేషన్కి సంబంధించిన ప్రతి అప్డేట్ కూడా ఆ ఛానల్లో నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, వీలైన ప్రతి ఒక్కరూ జాయిన్ అవ్వండి. కేవలం మేము 10వ తరగతికి సంబంధించిన వ్యక్తులం సార్ అనేవాళ్ళు ఎవరైనా ఉంటే మీకు ఒక గ్రూప్ కూడా ఉంది, మన backlogs babai 10th class group. Link డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు కూడా ఇష్టమైన ప్రతి ఒక్కరు జాయిన్ అవ్వండి. డే వర్క్స్ అన్నీ కూడా మీకు అందులో కొన్ని రోజుల్లో స్టార్ట్ అవుతాయి. ఇక ఆల్రెడీ హిందీ మనం డిస్కస్ చేయడం జరిగింది. ఈరోజు ఫిజికల్ సైన్స్ 10th క్లాస్లో పిఎస్ అనే సబ్జెక్ట్ యొక్క ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఎలా ఉంది, చాప్టర్ వెయిటేజ్ ఎలా ఉందనేది ఒకసారి మనం డిస్కస్ చేద్దాం. పిఎస్ ఫిజికల్ సైన్స్ అనేది మనకి ఒక 50 మార్క్స్కి ఉంటుంది పబ్లిక్ ఎగ్జామినేషన్లో. ఈ 50 మార్క్స్కి కూడా పేపర్ ఎలా ఉంటుంది అంటే కనుక ఒక 4 సెక్షన్లు ఉంటాయి మనకి. సెక్షన్ 1, సెక్షన్ 2, సెక్షన్ 3, సెక్షన్ 4. ఇలా మనకి PS examination paper, public examination paper ఆ ప్యాటర్న్ మనకి ఇలాగా 4 సెక్షన్స్లో మనకు కనిపిస్తూ ఉంటుంది. ఓకే, ఫస్ట్ సెక్షన్లో 1 మార్కులు కనిపిస్తాయి, సెకండ్ సెక్షన్లో 2 మార్కులు కనిపిస్తాయి, థర్డ్ సెక్షన్లో 4 మార్కులు కనిపిస్తాయి, ఫోర్త్ సెక్షన్లో 8 మార్క్స్ కనిపిస్తాయండి. ఓకే, ఫస్ట్ సెక్షన్ 1లో 1 మార్క్ క్వశ్చన్స్ 8 ఇస్తాడు. 1 మార్క్ క్వశ్చన్స్ 8 ఇస్తాడు. 8 1 జర్ టోటల్ 8 మార్క్స్ మనకి సెక్షన్ 1 నుంచి. సెక్షన్ 2లో 2 మార్క్ క్వశ్చన్స్ టోటల్ 3 ఇస్తాడు. సో 3 2 జర్ 6 మార్క్స్. సెక్షన్ 2 నుంచి మనకి 6 మార్క్స్. అలాగే సెక్షన్ 3లో 4 మార్క్ క్వశ్చన్స్ 3 ఇస్తాడు. 3 4 జర్ 12. ఓకే, ఈ 4 మార్క్ క్వశ్చన్ సెక్షన్ 3లో డయాగ్రామ్ ఉంటుంది మనకి.
ఓకే, మనం 3 క్వశ్చన్స్ రాయాలి కదా, 4 మార్క్స్. అందులో ఒక డయాగ్రామ్ రాయాలి. ఆ డయాగ్రామ్ ఏ చాప్టర్ నుంచి వస్తుందో కూడా నేను చెప్తాను ఇప్పుడు చాప్టర్ వెయిటేజ్లో. అయితే కేవలము డయాగ్రామ్ క్వశ్చన్కి మాత్రమే చాయిస్ ఉంటుంది. ఓకే, 4 మార్కుల ప్రశ్నలు 3 వస్తాయండి. ఓకేనా? ఈ మూడింటిలో ఒక్క ప్రశ్నకి మాత్రమే, డయాగ్రామ్కి మాత్రమే చాయిస్ ఉంటుంది, మిగిలిన రెండింటికి చాయిస్ ఉండదు, డైరెక్ట్గా క్వశ్చన్స్ రాయాలి. ఓకే, అలా 3 4 12 మార్క్స్ వస్తుంది సెక్షన్ 3 నుంచి. సెక్షన్ 4లో 8 మార్క్ క్వశ్చన్స్ 3 ఇస్తాడు. 3 8 24. ప్రతి క్వశ్చన్కి కూడా ఇంటర్నల్ చాయిస్ ఉంటుంది. ఇప్పుడు సెక్షన్ 4 మనకి ఏ క్వశ్చన్ నుంచి స్టార్ట్ అవుద్ది అంటే 15th question నుంచి స్టార్ట్ అవుద్ది. 15, 16, 17, 15A, 15B, ఏబిలో ఏదో ఒక ప్రశ్న మాత్రమే రాయాలి. ఓకే, 16A, 16B ఏదో ఒక ప్రశ్న మాత్రమే రాయాలి. ఓకే, అలా ఇంటర్నల్ చాయిస్ సెక్షన్ 4లో మనకి అన్ని క్వశ్చన్స్ కూడా ఉంది. ఈ విధంగా మనకి టోటల్ 50 మార్క్స్కి ఫిజికల్ సైన్స్ పేపర్ ఉండబోతుంది పబ్లిక్ ఎగ్జామినేషన్లో. ఓకేనా? ఇప్పుడు చాప్టర్ వెయిటేజ్ మనం చూసుకుంటే ఫిజిక్స్ 10th class ఫిజిక్స్లో మనకి టోటల్ 8 చాప్టర్స్ ఉన్నాయి, 8 లెసన్స్ ఉన్నాయి మనకి. అందులో ఫస్ట్ లెసన్ ఏంటంటే కెమికల్ రియాక్షన్స్ అండ్ ఈక్వేషన్స్. రెండో లెసన్ వచ్చేసి యాసిడ్స్, బేసెస్ అండ్ సాల్ట్స్. మూడో lesson metals and non metals. నాలుగో lesson carbon and its compounds. Fifth lesson light reflection refraction. Sixth lesson the human eye and colourful world. Okay, next seventh lesson electricity. Eighth lesson magnetic effects of electric current. So these are the eight lessons which are present in the physical science in 10th class. In 10th class. ఓకేనా? 8 లెసన్స్ మనకు ఉన్నాయి. సో ఇప్పుడు ఒక్కొక్క లెసన్ నుంచి మనకి వెయిటేజ్ ఎలా ఉంది? కెమికల్ రియాక్షన్స్ అండ్ ఈక్వేషన్స్ నుంచి మనకి ఒక 8 మార్క్ క్వశ్చన్ వస్తుంది, ఒక 1 మార్క్ క్వశ్చన్ వస్తుంది. ఒక 8 మార్క్ క్వశ్చన్, ఒక 1 మార్క్ క్వశ్చన్, టోటల్ 9 మార్క్స్ మనకి. ఫస్ట్ క్లాస్ నుంచి వెయిటేజ్ ఎంత? 9 మార్క్స్. 9 మార్క్స్ స్ప్లిట్ చేసుకుంటే ఒక 8 మార్క్ క్వశ్చన్ వస్తుంది, ఒక 1 మార్క్ క్వశ్చన్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ సెకండ్ లెసన్ వచ్చేసి యాసిడ్స్, బేసెస్ అండ్ సాల్ట్స్. ఈ లెసన్ నుంచి మనకి 2 4 మార్కులు వస్తున్నాయి, 2 1 మార్కులు వస్తున్నాయి. టోటల్ చాప్టర్ వెయిటేజ్ చూసుకుంటే 10 మార్క్స్. ఓకేనా? ఒకటి మామూలుగా థియరీ క్వశ్చన్ ఒకటి 4 మార్కు, ఇంకొకటి డయాగ్రామ్. యాసిడ్స్ అండ్ బేసెస్లో ఉన్నటువంటి డయాగ్రామ్స్ 3 ఉంటాయండి ఇంపార్టెంట్వి. ఆ 3 మీరు ప్రాక్టీస్ చేస్తే సరిపోద్ది. ఓకేనా? ఇంకొక డయాగ్రాము లైట్ రిఫ్లెక్షన్ రిఫ్రాక్షన్ నుంచి వస్తుంది. అది మీరు రే డయాగ్రామ్స్, అది కన్ఫ్యూజ్ పడే అవకాశం ఉంది బాగా. సార్ మాకు ఎటువంటి కన్ఫ్యూజన్ ఉండదు, మేము రెండు కూడా మేనేజ్ చేయగలుగుతాం అనుకునే వాళ్ళు చాయిస్ కూడా చదవండి. అంటే ఈ లైట్ రిఫ్లెక్షన్ రిఫ్రాక్షన్లో డయాగ్రామ్ ప్రాక్టీస్ చేయాలి, యాసిడ్స్ బేసెస్ అండ్ సాల్ట్స్లో ప్రాక్టీస్ చేయాలి. సార్ మాకు అంత ఓపిక లేదు, రే డయాగ్రామ్స్లో కన్ఫ్యూజ్ పడతాము అనుకున్న వాళ్ళు మాత్రం కేవలం సెకండ్ లెసన్ అయినటువంటి యాసిడ్స్ బేసెస్ సాల్ట్స్లో నుంచి మాత్రమే డయాగ్రామ్ని ప్రిపేర్ అవ్వండి, ఇందులోంచి డయాగ్రామ్ వదిలేయండి. ఓకేనా?
టోటల్ 10 మార్క్స్ మనకి సెకండ్ లెసన్ నుంచి. Third lesson metals and non metals, metals and non metals ఈ చాప్టర్ నుంచి ఒక 8 మార్క్ వస్తుంది. ఓకే, మీకు పీడిఎఫ్ పెట్టే ఉంటారు మీ స్కూల్లో సార్ వాళ్ళు, వెయిటేజ్ పీడిఎఫ్. అందులో మనకి 2 మార్క్ ప్లేస్లో ఇచ్చాడు, ఒక 2 మార్క్ క్వశ్చన్ వస్తుందని చెప్పాడు ఇందులో. సో 2 మార్క్ క్వశ్చన్ కాదండి, అది ప్రింటింగ్ మిస్టేక్ పడి ఉండొచ్చు మేబీ. ఒక 8 మార్క్ క్వశ్చన్, ఒక 1 మార్క్ క్వశ్చన్, ఒక 8 మార్క్ క్వశ్చన్, ఒక 1 మార్క్ క్వశ్చన్. ఓకేనా? Total metals and non metals నుంచి వెయిటేజ్ ఎంత అంటే 9 మార్క్స్. ఇకపోతే ఫోర్త్ లెసన్ నుంచి కార్బన్ అండ్ it's compounds నుంచి ఒక 8 మార్క్ వస్తుంది, ఒక 2 మార్క్ వస్తుంది, ఒక 1 మార్క్ వస్తుంది. ఈ విధంగా టోటల్ 11 మార్క్స్ మనకి చాప్టర్ వెయిటేజ్, ఈ చాప్టర్ వెయిటేజ్. సో ఇవన్నీ కూడా మీరు నోట్ చేసుకోవాలి ఖచ్చితంగా ఒక నోట్బుక్లో. ఓకే, అందులో కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంటుంది కాబట్టి నేను అంతా కూడా ఒక ప్యాటర్న్లోకి తీసుకొచ్చి రాశాను కాబట్టి మీరు యాజ్ it is ఇదే నోట్ చేసుకుని చదువుకోండి సరిపోద్ది. ఓకే, ఈ పేపర్ ప్యాటర్న్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్, అది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? మనము ఎలా చదువుతాము అనేది ఈ పేపర్ అనాలిసిస్ని బట్టి మనం బేస్ అయి ఉంటుంది. ఓకేనా? ఎంత బాగా మనము ఈ యొక్క పేపర్ ప్యాటర్న్ని, వెయిటేజ్ని, మోడల్ పేపర్ యొక్క ఆ ప్యాటర్న్ని అర్థం చేసుకుంటామో అంత బాగా చదవగలుగుతాం. ఓకేనా? ఇది అవగాహన లేకుండా ఎంత చదివినా వేస్ట్, ఏం చదువుతున్నా కూడా మనకు తెలియదు. కాబట్టి అందుకనే ఇది రాసుకోండి, అలాగే మీరు మీ బ్రెయిన్లో కూడా ఫీడ్ చేసుకోవాలి. ఇకపోతే fifth chapter light reflection and refraction, ఇందులో నుంచి 2 4 మార్కులు వస్తున్నాయి, ఒక 2 మార్కు, ఒక 1 మార్కు, టోటల్ వెయిటేజ్ 11 మార్క్స్. అయితే నేను చెప్పాను కదా, ఒక 4 మార్క్ మాత్రం డయాగ్రామ్. ఈ డయాగ్రామ్ని కంప్లీట్గా అవాయిడ్ చేయొచ్చు మీకు ఇష్టం లేకపోతే. ఎప్పుడు అవాయిడ్ చేయాలి? యాసిడ్స్ అండ్ బేసెస్లో నుంచి డయాగ్రామ్ మీరు 100% ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పర్ఫెక్ట్గా ప్రాక్టీస్ చేస్తే ఇది వదిలేయచ్చు. ఓకేనా? ఒకవేళ ఇది మీకు రాదు అంటే ఇది ప్రాక్టీస్ చేయాలి, అది గుర్తుపెట్టుకోండి, కన్ఫ్యూజ్ పడవద్దు. ఓకేనా? ఈ విధంగా 11 మార్క్స్ మనకి ఫిఫ్త్ చాప్టర్ నుంచి వెయిటేజ్. సిక్స్త్ చాప్టర్ నుంచి the human eye and colourful world, ఈ చాప్టర్ నుంచి ఒక 8 మార్క్ క్వశ్చన్ వస్తుంది, ఒక 1 మార్క్ క్వశ్చన్ వస్తుంది, టోటల్ 9 మార్క్స్. ఇకపోతే సెవెంత్ ఎలక్ట్రిసిటీ, ఎలక్ట్రిసిటీ అనే చాప్టర్ నుంచి ఒక 8 మార్క్ క్వశ్చన్, ఒక 2 మార్క్ క్వశ్చన్, ఒక 1 మార్క్ క్వశ్చన్, ఈ విధంగా ఈ చాప్టర్ నుంచి 11 మార్క్స్ వెయిటేజ్, చాలా important electricity. Next magnetic effects of electric current అనే చాప్టర్ నుంచి ఒకే ఒక 8 మార్క్ వస్తుంది, టోటల్ చాప్టర్ వెయిటేజ్ 8 మార్క్స్. ఈ విధంగా మొత్తం మనకి టోటల్గా చూసుకుంటే ఒక 78 మార్క్స్కి వస్తుందండి కౌంట్ చేసుకుంటే ఇవన్నీ కూడా. సార్ 70 ఏంటి సార్ 50 మార్క్స్ అని చెప్పారు కదా మీరంటే, మనం రాసేది 50 మార్క్స్కే, కానీ మిగతా 28 మార్క్స్ కూడా చాయిస్ అనమాట. ఓకేనా? చాయిస్ సార్ చాయిసే. మరి మూడే క్వశ్చన్లు రాయాలి, కానీ 8 మార్కులు 1 2 3 4 5 6 ఉన్నాయి సార్. 6 లెసన్ నుంచి కూడా మనం 8 మార్క్స్ చదువుకోవాలా అంటే అది మీ ఇష్టం, మీ ఓపిక మీద ఆధారపడి ఉంటుంది. ఓకే, అది కూడా నేను చెప్తాను. క్వశ్చన్ నెంబర్ 15 నుంచి మనకి ఎస్ఐ క్వశ్చన్ స్టార్ట్ అవుతాయి, 8 మార్క్స్. సో 6, 7, ఇక్కడ 6th lesson ఏది? The human eye and colourful world. 7th lesson ఏది? ఎలక్ట్రిసిటీ. ఈ రెండు లెసన్ నుంచి మనకు చాయిస్ ఉంటుంది 15th క్వశ్చన్లో. నువ్వు ఏదో ఈ రెండాట్లో ఏదో ఒక లెసన్ నుంచి ఎస్ఐలు పూర్తిగా చదివేసుకుంటే మిగతా ఇంకొక లెసన్ వదిలేయచ్చు. లేదు సార్ నాకు అలా వద్దు, రిస్క్ తీసుకునే ఒపీనియన్ నాకు లేదు, నేను అన్నీ చదువుకుంటానంటే వెల్ అండ్ గుడ్, అన్నీ చదువుకోవడం మంచిది. లేదు సార్ మేము మనం చదవలేమంటే ఇగో ఈ రెండు చాప్టర్లోంచి 15th ఏ ఇది, 15th B ఇది మారచ్చు. మళ్ళీ 15th ఏ ఇదన్నా రావచ్చు, బి ఇదన్నా రావచ్చు. కాకపోతే ఈ రెండు లెసన్ నుంచి మనకి చాయిస్ ఉంటుంది, ఏదో ఒక్క ప్రశ్న మాత్రమే మనం రాయాలి. ఇక 16th question చూసుకుంటే 1 and 4, 1 and 4లోంచి ఒక క్వశ్చన్ రాయాలి. కెమికల్ రియాక్షన్స్ అండ్ ఈక్వేషన్స్ నుంచి ఒక ఎస్ఐ క్వశ్చన్ వస్తుంది, కార్బన్ అండ్ it's compounds నుంచి ఒక ఎస్ఐ క్వశ్చన్ వస్తుంది. ఈ రెండింటిలో ఏదో ఒక లెసన్ నుంచి ఎస్ఐ క్వశ్చన్ మీరు చదువుకుంటే సరిపోద్ది. నా సజెషన్ ఏంటంటే కెమికల్ రియాక్షన్ అండ్ ఈక్వేషన్ నుంచి ఎస్ఐ క్వశ్చన్ చదువుకుంటే సరిపోద్ది. 4 కెమికల్ రియాక్షన్స్ గురించి రాయమంటాడు. ఏంటి? Combination, decomposition, displacement, double displacement, లేదా difference between displacement and double displacement, exothermic, endothermic, corrosion, rancidity, oxidation, reduction and balancing equation సంబంధించి రెండో మూడో ఉంటాయి. అవి కూడా ప్రాక్టీస్ చేస్తే ఎనఫ్. అందులోంచి ఖచ్చితంగా పబ్లిక్ ఎగ్జామినేషన్లో క్వశ్చన్ మీకు కనిపిస్తుంది. అప్పుడు కార్బన్ అండ్ it's compounds మీరు వదిలేసుకోవచ్చు ఈ లెసన్ నుంచి నేను చెప్పినవన్నీ చదువుకుంటే. ఇకపోతే last question, essay question, 17th question, 3 and 8. 3 and 8. 3 ఏంటి? Metals and non metals. 8 ఏంటి? Magnetic effects of electric current. వీటిలోంచి ఒక క్వశ్చన్ మాత్రమే రాయాలి. ఏదో ఒక చాప్టర్ ఎస్ఐ క్వశ్చన్స్ బాగా చదువుకోండి. సార్ ఈ చాప్టర్ నుంచి ఆ చాప్టర్ నుంచి ఆ చాప్టర్ నుంచి ఈ చాప్టర్ నుంచి వస్తుందని బాగానే చెప్పేస్తున్నారు, అందులోంచి ఆ చాప్టర్లోంచి ఏ క్వశ్చన్ చదవాలి సార్? మీరు వరి అవ్వాల్సిన అవసరం లేదు. ప్రతి చాప్టర్ నుంచి ఏ క్వశ్చన్స్ చదవాలో మన backlogs babai యూట్యూబ్ ఛానల్లో మీకు ప్రతిదీ కూడా నేను పిన్ టు పిన్ మీకు అప్డేట్ ఇస్తాను. మీరు వరీ అవ్వద్దు. ఈ లోపల మీ స్కూల్లో ఏం చెప్తారో, ఏం చదివేస్తున్నారో అవన్నీ కూడా మీరు చదువుతూ ఉండండి, ఓకేనా? ఇక ఫినిష్ చేసే ముందు ఒక చిన్న విషయం చెప్తా. మనకి ఆగస్ట్ ఫస్ట్ వీక్లో FA1 exams ఉన్నాయి. ఆగస్ట్ ఫస్ట్ వీక్లో FA1 exams ఉన్నాయి. ఇప్పుడు జూను జూలై లెసన్ మంత్కి సంబంధించి మనకి మూడు లెసన్స్ ఉన్నాయి. ఏంటవి? Chemical reactions and equations, acids, bases, salts, fifth lesson light reflection, refraction. Okay, ఈ మూడు కూడా జూలై కల్లా కంప్లీట్ అవ్వాలి లెసన్స్ మన టెక్స్ట్ బుక్ ప్రకారంగా. ఓకే, ఆగస్ట్ ఫస్ట్ వీక్లో ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మనకి FA1 syllabus chemical reactions, equations, acids, bases, light reflection, refraction ఈ మూడే ఉంటాయి నా గెస్సింగ్ ప్రకారంగా. సో ఈ మూడు లెసన్లో ఇక్కడున్న వెయిటేజ్ ప్రకారంగా మీరు క్షుణ్ణంగా చదువుకుంటే ఒకసారి చూడండి. కెమికల్ రియాక్షన్స్ అండ్ ఈక్వేషన్స్ ఎన్ని మార్కులు టోటల్ వెయిటేజ్? 9.
యాసిడ్స్ బేసిస్ నుంచి 10, లైట్ రిఫ్లెక్షన్ రిఫ్రాక్షన్ నుంచి 11. ఓకే, ఇప్పుడు టోటల్ 10 3 30 అంటే 30 మార్క్స్ మనకి 50 మార్క్స్ ఏమో పిఎస్ పేపర్ మొత్తం వస్తుంది పబ్లిక్లో. అలాంటిది 30 మార్కులకి మనం ఇక్కడ FA1లోనే చదివేస్తున్నాం. అంటే ఒక 4 మార్కులు మైనస్ చేసేయాలి 30 నుంచి, ఎందుకంటే ఇక్కడ డయాగ్రామ్ చాయిస్ అని చెప్పాను కదా. సో 4 మార్కులు తీసేస్తే 26 మార్కులు, అంటే 50కి సగం పైగా అనమాట. 26 మార్కులు మీరు 26 మార్కులకి కేవలం FA1లోనే చదివేస్తున్నారు మీరు. ఇంకా మిగిలిన మంత్స్ అన్నీ కూడా రెస్ట్ ఆఫ్ the 25 కోసం మనం పోరాడాలి. కాబట్టి FA1 అనేది ఎంత క్రూషియల్లో మీరు గుర్తుపెట్టుకోండి. లీక్డ్ పేపర్స్ కోసం యూట్యూబ్ అంతా సెర్చ్ చేసేయడం, ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అని చెప్పేసి రకరకాల నానా చెత్త అంతా చదివేయడం, దయచేసి అలాంటివి ఏం చేయొద్దు. లీక్డ్ పేపర్స్, ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అని ఇప్పటి నుంచి మీరు ప్రాకులాడితే చివరికి వెళ్ళేసరికి మార్కులు ఏమీ రావు కదా, ప్రెజర్ అంతా మీ మీద పడిపోయి మీరు ఏం చదవలేరు, మార్కులు కూడా గెయిన్ చేయలేరు దయచేసి. ఓకేనా? ప్రతి క్వశ్చన్ చదవడానికి ప్రయత్నం చేయండి ఇప్పుడు. ఓకేనా? లీక్డ్ పేపర్లు ఇలాంటివి వాటిపై మీరు ఆధారపడ్డారంటే మీరు 10th class చదవడం వేస్ట్. ఇంకా నన్ను అడిగితే అలాంటివి లీక్డ్ పేపర్స్ ఏం రావట్లేదు, వ్యూస్ వస్తాయని చెప్పేసి ఇది లీక్డ్ పేపర్ అని చెప్పేసి యూట్యూబ్లో పెడుతున్నారు. అది ఇప్పుడు లాస్ట్ ఇయర్ పేపర్, అంతకుముందు ఇయర్ పేపర్, అంతకుముందు ఇయర్ పేపర్, ఏదో మోడల్ పేపర్ ఎవరో ఒకరు తయారు చేసిందో అవి పెడుతున్నారు తప్ప లీక్డ్ పేపర్లు ఏం రావట్లేదు. కాబట్టి అలాంటి వాటి కోసం ఎదురు చూడొద్దు, వాటిపై ఆధారపడొద్దు. అలా ఆధారపడేలా ఉంటే మీరు 10th class మీరు మీ గోల్స్ని రీచ్ కాలేరు. నిజాయితీగా ఎంత వచ్చో అంత రాయండి, మీరు టెస్ట్ చేసుకోండి, మీ ప్రోగ్రెస్ని చూసుకోండి, దాన్ని బట్టి మీ ఫర్దర్ ప్రణాళిక వేసుకోండి స్టడీకి సంబంధించి. ఓకేనా? మీకు అండగా నేను ఉంటాను. మీకు ఎటువంటి డౌట్స్ వచ్చినా కూడా నాకు ఫోన్ చేయండి, లేదా మెసేజ్ చేయండి వాట్సాప్లో, నా నెంబర్ డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఓకేనా? సో FA1 అనేది చాలా కీలకమైనది. ఈ ఒక్క సబ్జెక్ట్ గురించి నేను మాట్లాడట్లేదు, మిగతా అన్ని సబ్జెక్టుల గురించి కూడా, మిగతా అన్ని సబ్జెక్ట్స్ ప్యాటర్న్ నేను అనాలిసిస్ చేస్తాను, మీకు వీడియోస్ చేస్తాను అతి త్వరలో. సో FA1 నుంచి మనకి 26 మార్కులు మనం ఎక్కడే చదివేస్తున్నాం అంటే ఇది ఆషామాషి విషయం కాదు. అంటే మీరు ఎంత సీరియస్గా తీసుకుని సీరియస్గా ప్రిపేర్ అవ్వాలో ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఓకేనా? జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి. ఏ క్వశ్చన్స్ చదవాలో, ఎలాంటివి చదవాలో మీరు అన్నీ కూడా మీ స్కూల్లో మీ టీచర్లను అడగండి. ఒకవేళ మీకు ఏమన్నా ఏం చదవాలో, నేను ఇంకా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఎప్పటి నుంచి ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ మిమ్మల్ని ఫీడ్ చేస్తే నేను కూడా మిమ్మల్ని తప్పుడు మార్గంలో పెట్టేవని అవుతాను. ఓకేనా? ఇప్పుడు 3 లెసన్లు అంటే తక్కువ సిలబస్ కదా, ఇప్పుడు పబ్లిక్ అంటే హ్యూజ్ సిలబస్ ఉంటుంది కాబట్టి చాలా క్వశ్చన్లు చదవడం ఇబ్బంది కాబట్టి అప్పుడు మీకు ఇంపార్టెంట్ అప్పుడు ఇస్తూ ఉంటాం. సో ఇప్పటి నుంచి ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ అంటే అది కరెక్ట్ కాదేమో నాకు అనిపిస్తుంది. ఓకే, మ్యాక్సిమం ఎన్ని క్వశ్చన్లు ఉన్నా ఎన్ని క్వశ్చన్లు చదవడానికి అయితే ప్రయత్నం చేయండి. ఓకేనా? 100% హార్డ్ వర్క్ చేయండి. ఈ 26 వచ్చేయాలి మనకి FA1లోనే. ఓకేనా? అది ఎవరైనా వీడియోని లైక్ చేయకుండా ఉంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీలైతే నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీ వాట్సాప్ ఉంది, ప్రతి ఒక్కరికి వాట్సాప్ ఉంటుంది కదా, సో నేను ఈ లింక్ని షేర్ చేసినప్పుడు మీరు మీ వాట్సాప్ స్టేటస్లో లింక్ని పెట్టండి, ఓకేనా? వీలైతే ప్రతి ఒక్కరు పెట్టండి. మీ స్టేటస్ వ్యూవర్స్లో ఎవరైనా 10th class సంబంధించిన వాళ్ళు ఉంటే ఆ ఒక్కరికైనా ఇది ఉపయోగపడుతుంది కదా, ఓకే? ప్లీజ్ స్టేటస్ పెట్టడం వల్ల మీకు డబ్బులు ఏం ఖర్చు అవ్వవు, సమయం వృధా అవ్వదు. సో మీ స్టేటస్ పెట్టండి, ఓకేనా? Thank you for supporting. మళ్ళీ ఒక వీడియోతో నేను మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. Keep smiling always. Thank you.